Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొర్రమేను చేపల పులుసు చేశానండి ఇంట్లో. ఎంత బాగుంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కొర్రమేను చేపల పులుసు. చూస్తుంటే నన్ను నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇంకెందుకండి లేట్ చేయకుండా ప్రాసెస్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొర్రమేను చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఒక పెద్ద కొర్రమేను చేపనైతే తీసుకొని వచ్చాడండి. ఈ కొర్రమేను చేపలు ఇంత పెద్దది దొరకటం చాలా కష్టం అంట. సో చూడగానే చేప బాగుందని చెప్పేసి పెద్దది అని తీసుకొని వచ్చారండి. ఇప్పుడు ఎలా కట్ చేస్తారో చూపిస్తాను చూడండి. బతికే ఉందండి ఈ చేప. బ్రతికున్న చేప అసలు పులుసు పెట్టుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఫ్రెండ్స్. మనకి ఎప్పుడు ఏంటంటే బ్రతికున్న చేపలు కాకుండా మా ఐస్లో పెట్టి తెస్తారు కదా ఫ్రెండ్స్, ఆ చేపలు అంత టేస్టీగా అనిపించవు. ఇలా బ్రతుకున్న చేప అయితే పులుసు పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కొర్రమీను చేపలు రేటు ఎక్కువగానే ఉంటాయండి. కేజీ నాలుగు వందలంట. ఒక కేజీన్నర చేప అయితే తీసుకొని వచ్చారు మా ఆయన. చూడండి, అసలు పట్టుకోవటానికి వీలు లేకుండా అయితే ఉంది, జారిపోతుంది. చాలామంది ఏంటంటే స్కిన్ తీసేస్తారండి. స్కిన్ తీసేయటం వల్ల పులుసు అనేది అంత టేస్ట్ అనిపించదు. ముక్క గట్టిగా ఉంటుంది కానీ స్కిన్ ఉంటేనే టేస్ట్. చూడండి, చేప అయితే కట్ చేశారు పుట్టంతా తీసేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది చేప తలకాయ. కట్ చేసినాక కూడా దాని ముందర భాగం అయితే కదులుతుంది. మూతి చూడండి, నోరు ఎలా తెరుచుకుంటుందో. ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే అంటూ ఉంది, తర్వాత ఆగిపోయింది, ఊపిరిపోయింది అనమాట. చూడండి, ఇలా అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేస్తున్నారు మా వారు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా ముక్కలు ఇలా శుభ్రంగా ఒక పది సార్లు అయితే ఉప్పు వేసి నీట్గా కడిగేశాను. చూడండి, ఇలా తెల్లగా అయితేనే చేప అనేది నీసు వాసన అనేది ఉండదండి. కొద్దిగా ఉప్పు వేసి ఒక పది సార్లకైతే ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. మొత్తం ఈ కేజీన్నర వరకు ఉంటాయి ముక్కలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఒక వెడల్పాటి కడాయి తీసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుంటున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకున్నాను. తర్వాత ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క అండి, చిన్న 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 ముక్కలుగా కట్ చేసి వేసానండి ఎండు కొబ్బరిని. ఇప్పుడు వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి.
మనం ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా సరే ఇలా మసాలాలు అప్పటికప్పుడు ఫ్రై చేసుకుంటే ఆ రుచే వేరుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు నూరి వేసుకుంటే చేపల పులుసు అనేది టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేపల గిన్నె ఉంటుంది కదండి, ఇలా పెద్దది వెడల్పాటి ఒక చేపల గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఒక ఆరేడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి ఒక స్పూను. జీలకర్ర కొద్దిగా చిటపటలాడాక ఒక మూడు ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే మనకి పులుసు అనేది చిక్కదనం ఎక్కువగా వస్తుందండి. అందుకని పులుసు చిక్కగా కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసుకుంటే పులుసు చిక్కదనం బాగుంటుంది, వస్తుందన్నమాట. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చీల్చి వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కొద్దిగా బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఒక రెండు నిమిషాల వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మనకి చేపల పులుసు నీసువాసన రాకుండా ఉండాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు ఏవైనా సరే కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి నీసు వాసన కూడా రాదు. ఏ చేపల పులుసు చేసుకున్నా సరే కొంచెం ఎక్కువగా వేసుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా ఏదైనా సరే. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇంకొక చిన్న చిట్కా చెప్తాను ఫ్రెండ్స్, చేపలు నీసు వాసన రాకుండా ఉండాలంటే చేపలు కడిగేటప్పుడే కొద్దిగా పసుపు, కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకొని చేపలు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీసు వాసన అనేది రాకుండా ఉంటాయి. ఈ కొరమైన చేపలు అంత నీసు వాసన ఏం రావు కాబట్టి నేను నార్మల్గా ఉప్పు వేసేసి కడిగేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే దోరగా ఫ్రై అయ్యాయి. పసుపు వేసుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక ఈ చేప ముక్కలన్నిటిని కూడా వేసుకొని దీంట్లో గరిటె పెట్టకుండా క్లాత్ సహాయంతో ముక్కల్ని అటు ఇటు తిప్పేసుకోవాలండి. ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కొద్దిగా జస్ట్ అట్లా చక్కగా మగ్గిపోయాయి కదా ఫ్రెండ్స్. తర్వాత దీంట్లో కారం వేసుకుంటున్నాను. ఒక మూడు స్పూన్లు కారం వేసానండి. ఉప్పు కారం కూడా ఎక్కువగానే పడతాయి, ఎందుకంటే చింతపులుసు వేస్తాం కాబట్టి. తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని మళ్ళీ క్లాత్ సహాయంతో ఇలా అటు ఇటు అనేసేయాలండి. తర్వాత చింతపండు రసం తీసి ఉంచుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ముందుగానే నానబెట్టేసి దాన్ని రసం తీసి చింతపండు రసాన్ని అయితే ఇందులో వేసాను ఫ్రెండ్స్. ఈ చేప ముక్కలలో ఇలా వేసుకొని ఒకసారి బాగా క్లాత్ సహాయంతో ముక్కల్ని ఇలా రౌండ్గా తిప్పేసుకుంటే కారం అన్నిటికి కూడా మంచిగా నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఒక పది నిమిషాలు ఇలాగే ఉడికించుకోవాలండి. తర్వాత మనం ఇందాక వేయించి ఉంచుకున్న మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరి ముక్కలు వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకున్నాను కదా, చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. ఈలోపు మనకు చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం మిక్సీ చేసుకున్న పౌడర్ని అయితే ఇందులో వేసేస్తున్నాను. మెంతులు, జీలకర్ర పౌడరు, తర్వాత గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసుకున్నాను. అంతే అండి, ఎంతో ఈజీగా టేస్టీగా కొర్రమీను చేపల పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, మనం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకోవటం వల్ల పులుసు చిక్కదనం అనేది చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఆల్రెడీ మీకు ఎంత బాగుంటుందంటే. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఎంతమంది చేపల పులుసు ఇష్టం ఫ్రెండ్స్. మా ఇంట్లో మా ఆయనకైతే చాలా చాలా ఇష్టమైన ఈరోజు మా ఇంట్లో కొర్రమీను చేపల పులుసు అయితే ప్రిపేర్ చేశాను. సో ఇవాళ వీడియో అయితే ఇదండి, కొర్రమీను చేపల పులుసు. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, kothuri vlogs. Late చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ఇలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. Bye bye.